పట్టణ ఆర్యవైశ్య సోదరి సోదరీమణులకు నమస్కారం. ఈరోజు నామినేషన్కు ఇంత పెద్ద వచ్చిన మన ఆడపడుచులకు, అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, నా బాబాయిలకు, మా మామయ్యలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇంత పెద్ద ఎత్తున నామినేషన్కు నాకు విజయం చేకూరుస్తుందని ఆశిస్తూ మరియు 13వ తారీఖు నాడు సుధా ఇంత భారీ ఎత్తున వచ్చి నాకు ఓట్లు అధిక సంఖ్యలో ఓట్లు వేయగలరని కోరుచున్నాను. మరియు నేను గెలిచిన వెంటనే ఫస్ట్ కార్యక్రమము ఇండ్లు లేని వరకు ఇచ్చిన హామీలన్నీ 2 సంవత్సరాల హామీ పూర్తి చేస్తానని చెప్పి మరోసారి డంకా బజాయించుకుంటా చెప్తున్నాను. నేను 2 సంవత్సరాల పూర్తి చేయకుంటే నేను ముఖం చూంచనని నేను చెప్పి శపథం చేస్తున్నాను. మరియు నాకు ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాను.
వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం ఎన్నికల్లో ఈరోజు ఎర్రసీనన్న గారు నామినేషన్ వేయడం జరిగింది. ఈ యొక్క నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేములవాడ పట్టణ మరియు పరిసర ప్రాంతాల ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరికీ కూడా ఎర్రసీనన్న తరఫున, మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, 13వ తారీఖు రోజు వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం ఎన్నికల్లో మహాసభ సభ్యత్వం ఉండి ఓటు హక్కు కలిగిన వాళ్ళందరూ కూడా మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి ఎర్రసీనన్న గారిని భారీ మెజారిటీతో గెలిపించగలరని కోరుకుంటూ, నామినేషన్ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున ఇచ్చేసినటువంటి ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సీనన్న గారు ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో అన్నీ కూడా నెరవేర్చదగినటువంటి, నెరవేర్చగలుగుతామనే నమ్మకంతో మీకు హామీలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క హామీలు అన్నీ కూడా ఎర్రసీనన్న నాయకత్వంలో వారి అధ్యక్షతన నెరవేరుస్తామని కోరుకుంటూ,
సంఘం ఎలక్షన్స్ గురించి అందరికీ తెలిసింది. ఈ ఎలక్షన్ లో మన ఎర్రసీనన్న గారు నిలబడుచున్నారు. దానికి నామినేషన్ గా ఈ రోజు అమ్మ రాజన్నను దర్శించుకొని ఇక్కడికి వచ్చి సత్రంకి వచ్చి నామినేషన్ వేయడం జరిగింది. దీనిలో అందరూ అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మా ఎర్రసీనన్న ఇప్పుడు దాదాపు 2 ఏళ్ళకి ఎక్కువ అవుతుంది.
మా వాసవి అభ్యుదయ సంఘం అధ్యక్షునిగా నిర్వహించబట్టి తను ఎలా నిర్వహిస్తున్నాడో, ఎలా చేస్తున్నాడో కార్యక్రమాలు అందరికీ తెలిసిందే. అలానే ఇప్పుడు కూడా గెలిపించుకుంటే అంతకన్నా రెట్టింపుగా అన్ని కార్యక్రమాలు జరుగుతాయని చెప్పేసి మేము భావిస్తున్నాము. ఇంకొక విషయం, తను ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి నిలబెట్టుకుంటాడు. ఆ నమ్మిక మాకుంది. మాతో పాటు కూడా మీరు కూడా నమ్మి తనకు ఓటేసి గెలిపియాలని కోరుచున్నాము. అందరూ కొంచెం సహకరించి సీనన్నను గెలిపియాలని కోరుచున్నాము. మనం సీనన్నను గెలిపించుకుంటే సీనన్నను గెలిపించినట్టు కాదు, మనం మనం గెలిచినట్టు. అది మెయిన్ గుర్తు పెట్టుకొని ఓటేసి గెలిపియాలని కోరుచున్నాం. నామినేషన్ కి స్త్రీలు, పురుషులు దాదాపు వందల సంఖ్యలో వచ్చారు, హాజరయ్యారు. చాలా సంతోషంగా ఉంది. అలానే అధిక మెజారిటీతో గెలిపియాలని కోరుచున్నాము.
అక్టోబర్ 13వ తారీఖు జరిగే పట్టణ అధ్యక్ష ఎన్నికల్లో మన ఎర్రం సీనన్న అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్నారు. ఈ రోజు నామినేషన్ వేయడం జరిగింది. చాలా మహిళలు, అన్నయ్యలు అందరూ ర్యాలీలో పాల్గొన్నారు. వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ ఇవి పదవి కాలంలో నెరవేరుస్తారని కోరుకుంటున్నాం.
జై వాసవి. చాలా కాలం నుండి మమ్మలను కౌన్సిలర్ గా నిల్చోమని అన్ని ఎన్నో విధాలుగా ఎన్ని చేసినా కూడా మేము ముందుకు రాలేదు. ఈ వాడకట్టు సంఘం మాకు గౌరవం ఇచ్చి మమ్మల్ని చేసిర్రు. అది చాలా గొప్పతనంగా చేసి అందరికీ తెలుసు. వేములవాడ పట్టణంలో అందరికీ చాలా ఎలా చేసినామో మీ అందరికీ తెలుసు. అలాగే పట్టణ సంఘానికి మమ్మల్ని గెలిపించి అలాగే సేవలు అందుకోవాలి. ఏ హామీ ఇచ్చినా కూడా, ఎవరు వెనక ముందు చేసినా కూడా, మా ఇంటికి వచ్చి అడిగినా కూడా, మమ్మల్ని అడిగినా కూడా మేము మా పిల్లలు కానీ మేము కానీ కంపల్సరీ చేస్తాం.